Doctor Kenneth Hagin చాలా విలువైన పుస్తకాలు వ్రాశారు. లోకమంతా ఆయన రచించిన ఆధ్యాత్మికమైన పుస్తకములు ఉజ్జీవమును విప్లవమును కలిగిస్తూ ఉన్నాయి. హృదయాలను కదిలించే గొప్ప గొప్ప సాక్ష్యాలలో ఆయన సాక్ష్యం కూడా ఒకటి. ఇదిగో ఆయనే తన సాక్ష్యం మీతో పంచుకొనుచూ ఉన్నారు. దాన్ని నా మాటలో మీకు వివరిస్తూ ఉన్నాను. ఈ విషయంలోనికి మనం ముందుగా వెళ్ళి తెలుసుకోవడానికి ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. నా పదిహేనవ ఏట చాలా జబ్బుపడి మంచం పట్టాను. ఐదుగురు డాక్టర్లు చికిత్స చేసి నా ఆరోగ్య పరిస్థితి మెరుగుగా లేదు, దానికంటే పెద్ద డాక్టర్ల యొద్దకు వెళ్ళడం మంచిది అని చెబితే ఆర్థిక స్థితి మాకు బాగోలేదు కాబట్టి మేము వెళ్ళలేకపోయాం. ప్రారంభంలో నా గుండె సరిగ్గా పనిచేయలేదు. తరువాత కొన్ని వారాలలో నా కాళ్ళు చేతులు తిమ్మిర్లు పట్టాయి. తర్వాత స్పర్శ లేక పడిపోయాను. మంచినీరు బల్ల మీద నుండుట చూచి దాన్ని అందుకోవాలని ఎంతో ప్రయత్నించేవాడిని. పట్టు విడవకుండా నలభై ఐదు నిమిషాలు ప్రయత్నించినప్పుడు మంచినీటి గ్లాసును అందుకునేవాడిని, కానీ గ్లాసును తీసుకోలేకపోయేవాడిని. ఆ తర్వాత నా వినికిడి కూడా పూర్తిగా తగ్గిపోయింది. చాలా గట్టిగా మాట్లాడితే ఎవరో ఒకరు బావి లోపల నుండి మెల్లగా మాట్లాడినట్టు ఉండేది. రోజులు గతించిపోయే కొలది జీవించడానికి నాలో ఏమాత్రం శక్తి లేదు. పంతొమ్మిది వందల ముప్పై మూడు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నా జీవితంలో మరపురాని దినం. నా ఆరోగ్యము బొత్తిగా చెడిపోయింది. సాయంకాల సమయంన మరణం నన్ను ఆవరించింది. నా శరీరంలో నుండి అంతరంగ పురుషుడు బయటకు వెళ్ళిపోయే ఆ సమయంలో నా చుట్టూ నుండిన నా నాయనమ్మ, అమ్మ, తమ్ముడు ఈ ముగ్గురికి మాత్రమే నేను గుడ్ బై చెప్పగలిగాను. తరువాత క్షణము నా జీవము శరీరాన్ని వదిలి భూమి యొక్క అగాధంలోనికి వెళ్ళిపోసాగింది. భూమి మీద నుండి దీపములు వెలుగు క్రమం క్రమంగా క్షీణించిపోతూ ఉన్నాయి. తీర్పు నొందిన వారి ఆత్మలు వెలుపటి చీకటిలోనికి త్రోసివేయబడదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటై ఉండునని బైబిల్ చెప్పుచూ ఉంది. నేను ఎంతవరకు భూమి యొక్క అగాధములోనికి దిగిపోతూ ఉన్నానో అంతకంతకు ఎక్కువగా కటిక చీకటి నన్ను ఆవరిస్తూ ఉంది. అంతేకాదు, క్రింద నుండి వేడి గాలి వస్తుంది. నా కన్నులతో ఏమీ చూడలేకపోతున్నాను. ఇంకా ఎక్కువగా నా ప్రాణము లోతుకు దిగిపోతున్నప్పుడు అగ్నిజ్వాలల వంటి నాలుకలు ఆ పాతాళం యొక్క అడుగు భాగంలో కనపడ్డాయి. అంతలో ఒక పెద్ద అగ్ని తరంగం పైకి లేచి నన్ను దానివైపు ఆకర్షించింది. ఇనుమును అయస్కాంతం ఆకర్షించినట్లుగా అగ్నిజ్వాల నన్ను లాగింది. అక్కడికి వెళ్ళడానికి నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అగ్నిజ్వాలల వలన నా ముఖము మాడిపోయింది. ఇప్పటికీ ఎన్నో సంవత్సరాలు అయిపోయినా సరే కానీ ఆ తలంపు నా హృదయం నుండి తొలగిపోలేదు. నేను అగ్నిగుండం యొక్క ద్వారానికి వచ్చాను. దానిని ఎలా వర్ణించాలో నాకు తెలియటం లేదు. జీవితంలో చెట్టును చూడని ఒక గుడ్డివానికి చెట్టు గురించి చెప్పడం చాలా కష్టం కదా. ఆ ప్రకారమే అగ్నిగుండం యొక్క భయంకరమైన దృశ్యాన్ని నా మాటలతో వర్ణించలేకపోతూ ఉన్నాను.
ఆ ద్వారానికి వచ్చిన తరువాత ఇంకా ముందుకు వెళ్ళడానికి చాలా ఆలోచించాను. ఇంకా మూడు అడుగులు మాత్రం ముందుకు ఒకవేళ నేను వేస్తే నిశ్చయంగా అగ్నిగుండంలో పడిపోయేవాడిని. ఆ తర్వాత ఎప్పటికీ బయటకు వచ్చేవాడిని కాదు. ఆ పాతాళం యొక్క అగాధంలో నన్ను కలుసుకున్న ఒక రూపము తన అగ్నిజ్వాల వంటి కన్నులలో నన్ను తీక్షణంగా చూస్తూ ఉన్నాయి కనుక నేను దాన్ని చూడలేకపోయాను. ఏమి చేయాలో ఎరుగులేక నిలబడినప్పుడు మృగం వలె నుండిన ఆ భయంకరమైన రూపము నన్ను ఈడ్చుకుని వెళ్ళిపోయింది. ఆ క్షణమున ఎంతో ఎత్తు భూమి మీద ఆకాశమండలం నుండి ఒక బలమైన శబ్దము ధ్వనించడాన్ని నేను విన్నాను. అది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క స్వరమా, దేవదూత స్వరమా అని అర్థం కాలేదు. ఆ మాటల భారమును కూడా నేను గ్రహింపలేదు. అయితే ఆ మాట ధ్వనించినప్పుడు బలమైన గాలి ప్రభావమును బట్టి చెట్టు మీదనున్న ఆకులు అల్లాడుచున్న ప్రకారము పాతాళమంతా కదిలింది. తరువాత క్షణము నా చెయ్యి పట్టుకుని ఉండిన ఆ రూపము తన పట్టు విడిచిపెట్టింది. అప్పుడు నా జీవము ఎవరో పీల్చి పైకి లాగుతున్నట్లుగా నా జీవము పాతాళం నుండి బయటకు వచ్చింది. తిరిగి భూమి మీద నుండి దీపాలను చూశాను, వెలుతురును చూశాను. మృతి పొందిన నా దేహంలోనికి తిరిగి ప్రవేశించాను. నా దగ్గర ఉండిన నాయనమ్మను పిలిచాను. ఆమె ప్రేమతో నా మీద చేయి ఉంచి, నీవు మరణించిత్వని తలంచాను, ఏం జరిగింది అని అడిగింది. మరలా నా ప్రాణం నన్ను వదిలి వెళ్ళుచున్నట్లుండాను. ఎంతసేపు ప్రాణము శరీరంలో ఊగుసలాడినో తెలియదు. నాయనమ్మ, నేను చనిపోతూ ఉన్నాను, అమ్మ ఎక్కడున్నారు అని అడిగితిని. అమ్మ వెనుక హాల్లో ఉన్నారు అని నాయనమ్మ జవాబిచ్చారు. ఆ సమయంలో అమ్మ నా కొరకు రోదనములతో ప్రార్థించుట నాకు వినపడెను. ఆమె ప్రార్థన ఆటంకపరచడం నాకు ఇష్టం లేదు. నాయనమ్మ, నా తమ్ముడు ఎక్కడున్నాడు అని అడిగాను. డాక్టర్ని త్వరపెట్టి తీసుకుని వచ్చుటకు తమ్ముడు వెళ్ళి ఉన్నాడని ఆమె జవాబిచ్చింది. నాయనమ్మ, దయచేసి నా యొద్దే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు చాలా భయంగా ఉంది, వెళ్ళకండి అని బ్రతిమలాడాను. నాయనమ్మ బుజ్జగించటం నాకు చాలా ఆదరణ కలిగించింది. నాయనమ్మ, నా ప్రాణం జారిపోతున్నట్లుంది, అమ్మకు నా ప్రేమ కృతజ్ఞత తెలపండి. వారు నన్ను ఎంతో ప్రేమించి పరిచర్య చేశారు. వారికి నేను ఏ సహాయము చేయలేకపోతిని. నేను వారికి బాధ కలిగించి ఉండిన ఎడల నన్ను క్షమించమని చెప్పండి. మరలా నా హృదయం ఆగిపోయింది. ఇంతకు ముందు వలె నా ప్రాణము పాతాళంలోనికి దిగిపోయింది. అయస్కాంతం వలె అగ్నిజ్వాల నన్ను ఆకర్షించింది. మరలా అదే నల్లని రూపం నన్ను ఎదుర్కొంది. ఆకాశం నుండి ఆ శబ్దం ధ్వనించి నన్ను విడిపించెను. తిరిగి నా ప్రాణం భూమికి వచ్చింది, దేహంలో ప్రవేశించింది. నాయనమ్మ, నేను మరలా బ్రతికాను. మరొకసారి ప్రాణం పోయిన ఎడల నేను రాలేనేమో. మరలా ఆ పాతాళంలోకి వెళ్ళిన ఎడల తప్పించుకుని వచ్చుట అసాధ్యమైన తలంపుతో బహుగా భయపడ్డాను. నరకయాతనలను మాటలతో వర్ణించుట కష్టము. అచ్చటి పరిస్థితి ఎంతో భయంకరంగా ఉంది. కానీ భూనివాసులు ఆ నిశ్చయమైన నరకమును గూర్చి తలంపే లేకుండా ఎంతో అశ్రద్ధగా జీవిస్తూ ఉన్నారు. నరకమును ముఖాముఖిగా ఎదుర్కొన్న వరకు వారు గ్రహింపలేని వారై ఉన్నట్లుగా సాతాను ప్రజల మనోనేత్రములను గుడ్డితనము కలిగించుట ఎంతో పరితాపకరంగా ఉంది. భూమి మీద ఎక్కడా కనపడని చీకటి, ఆరని అగ్ని, మాటలతో వివరించలేని వేదన, వీటిని ప్రతి పాపి అనుభవించవలసిందే.
మూడవసారి నా ప్రాణం పాతాళంలో దిగినప్పుడు దేవుని వైపు చూచి, ప్రభువా, నేను క్రమముగా ఆలయమునకు వెళ్ళుచున్నాను, బాప్తిస్ము కూడా పొంది ఉన్నాను అని కేకలు వేశాను. ఆయన యొద్ద నుండి జవాబేమీ రాలేదు. నా మాటల ప్రతిధ్వని నాకు వినిపించినప్పుడు అది నన్ను పరిహసించినట్లుగా ఉంది. నేను నిజముగా మారు మనసు పొందలేదనియు తిరిగి జన్మించలేదనియు గ్రహించాను. తిరిగి జన్మింపవలనని అంటే బాప్తిసం తీసుకోవాలని క్రీస్తు చెప్పిన కదా. పాతాళమునకు వెళ్ళు మార్గములో రెండవసారిగా మొర్రపెట్టి తిని, ప్రభువా, నేను క్రమముగా ఆలయమునకు వెళ్ళుచున్నాను, బాప్తిస్ము కూడా పొంది ఉన్నాను. దానికి కూడా జవాబు లేదు. మూడవసారి నేను ఎంతో కలవరపడి, ప్రభువా ప్రభువా, నేను క్రైస్తవుడను, బాప్తిస్ము కూడా తీసుకొని ఉన్నానని కేకలు వేసి తిని. ఆ రోజు నేను ఎలా కేకలు వేసానో ఇప్పుడు నేను మీకు చూపిస్తే మీరు చాలా భయపడతారు. నా కేకల ధ్వని పాతాళమంతా ప్రతిధ్వనించింది. అయినా జవాబేమీ రాలేదు. పాతాళం యొక్క అడుగు భాగంలోనికి వచ్చినప్పుడు అదే రూపము నన్ను గట్టిగా పట్టుకుంది. దానితో పోట్లాడి తప్పించుకోవడానికి ఆశపడి చాలా పోరాటం చేశాను, కానీ నా వల్ల కాలేదు. ముందు కంటే ఎక్కువగా భయము, దిగులు నన్ను ఆవరించింది. దేవుని మహాకృప. తిరిగి ఆకాశం నుండి ఆ శబ్దం మరలా ధ్వనించింది. నన్ను పట్టుకొని ఉన్న క్రూరమైన మృగం వంటి సాతాను నన్ను విడిచిపెట్టింది. నా ప్రాణము పైకి వస్తూ ఉండగా, ప్రభువా, నన్ను కరుణించుము, నా పాపముల నుండి నాకు శుద్ధీకరించమని ప్రార్థన చేశాను. నా ప్రార్థన సగంలో ఉండగానే నా ప్రాణము తిరిగి శరీరంలోనికి ప్రవేశించింది. నేను కన్నులు తెరిచాను. నా తల్లి పూర్ణ బలముతో ఎంతో కేకలు వేస్తూ ప్రాధేయపడుతూ ప్రార్థించడం నా చెవులకు వినబడుతూ ఉంది. ప్రార్థించుచున్న నా తల్లిగారి కేకలు విని మార్గంలో వెళ్ళుచున్న అనేకులు నిలిచి మా ఇంటి తట్టు చూస్తూ ఉన్నారు. నేను గోడ గడియారం తట్టు చూశాను. సమయం రాత్రి ఏడు నలభై. అప్పుడు నా హృదయమును, నా పూర్తి జీవితమును ప్రభువుకు సమర్పించాను. తిరిగి జన్మించిన అనుభవం పొందాను. ప్రభువు కృపను బట్టి, నా తల్లిగారి పట్టుదలతో కూడిన ప్రార్థనను బట్టి దేవుడు నన్ను రక్షించారు. నా పాపములు క్షమించబడిననే నిశ్చయత నాలో పుట్టింది. నా శరీరం నుండి సుమారు ఒక టన్ను బరువు తగ్గిపోయినట్టు ఉండెను. నా ఆత్మలో సంతోషము, గొప్ప ఆనందము కలిగాయి. ఆ తరువాత నాకు మరణ భయము ఎప్పుడూ లేదు, ఎప్పుడూ ఏర్పరచబడలేదు. మరణించిన నేను తిరిగి బ్రతుకుట క్రైస్తవ్యంలో క్రొత్త విషయము కాదు. యేసుక్రీస్తు ముగ్గురిని బ్రతికించినట్లుగా సువార్తలలో చదువుచున్నాము. బేతనీయకు చెందిన లాజరు, యాయిరు కుమార్తె, నాయిను విధవరాలి కుమారుడు. అపోస్తలుని పేతురు మరణించిన దోర్కాను లేపెను. అపోస్తలుని పౌలు చనిపోయిన ఐతుకు అను యువకుని బ్రతికించెను. ప్రభు నేడు తన సేవకుల ద్వారా అదే అద్భుతాన్ని చేయిస్తూ ఉన్నారు. డాక్టర్ కెన్నెత్ హెగిన్ అనే ఆయన ఇప్పటివరకు చెప్పిన ఈ మాటలను చెప్పి ఆయన మాటలను ముగించారు. ఇలాంటి అనేక భక్తుల జీవితంలో జరిగిన సాక్ష్యాలు మేము ముందుకు తీసుకుని వస్తూ ఉంటాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి షేర్ చేయండి.